నమస్తే అండి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మీ అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు ఒక మంచి టాపిక్తో మీ ముందుకు వచ్చేసాను. వివాహ బంధం గురించి కొన్ని మంచి మాటలు మీతో షేర్ చేసుకుంటాను. పెళ్ళిళ్ళు స్వర్గంలో నిర్ణయింపబడతాయి కాబట్టే భూమి మీద ఒకరికి ఒకరు ఏకమవుతారు అని అంటారు. వివాహం అనేది మనం నిర్ణయించుకున్నది కాదు. నరుడు ఒంటరిగా ఉండకూడదని దేవుడే నిర్ణయించి కలిసి బ్రతకమని చెప్పాడు. అలాంటి వివాహ బంధం ఈ రోజుల్లో చాలా చులకనగా మారిపోయింది. అసలు వివాహం అంటే ఏంటో మీకు చెప్తాను. వివాహ బంధం అనేది రెండు మనసుల కలయిక మాత్రమే కాదు, రెండు కుటుంబాల అనుబంధం కూడా. ఇది కేవలం ఆనందాలను పంచుకోవడమే కాదు, కష్ట సుఖాల్లో తోడుగా నిలబడడం. వివాహం అంటే ఒకరినొకరు అర్థం చేసుకోవడం, గౌరవించుకోవడం, ఒకరికొకరు మద్దతుగా నిలబడడం. ఈ బంధంలో నమ్మకం, సహనం, ప్రేమ అనేవే మూల స్తంభాలు. చిన్న చిన్న సర్దుబాటులు, త్యాగాలు అవసరం కావచ్చు, కానీ ఇవే బంధాన్ని మరింత బలంగా మారుస్తాయి. వివాహ బంధం అనేది ఒక అందమైన ప్రయాణం. ఇందులో ప్రతి అడుగుతో బంధం మరింత దృఢంగా మారుతుంది. వివాహం అనేది రెండు ఆత్మల కలయిక, రెండు మనసుల ప్రయాణం. ప్రతిరోజు ఒకరికి ఒకరు కొత్తగా ప్రేమించుకోవడమే. చిన్న చిన్న ఆప్యాయతలు, చిరునవ్వులు బంధాన్ని మరింత పటిష్టం చేస్తాయి. సృష్టి తీర్చిన అతి గొప్ప కళాఖండం ఏదైనా ఉందంటే అది భార్యాభర్తల అనుబంధమే. అలాంటి భార్యాభర్తల బంధం కలకాలం సంతోషంగా ఉండాలంటే కొన్ని నియమాలు తప్పకుండా పాటించాలి. అవేంటో మీకు నేను తెలియజేస్తాను. మీ భాగస్వామిని గౌరవించండి, వారి అభిప్రాయాలను వినండి, అలాగే క్షమించడం నేర్చుకోండి. అది బంధాన్ని కాపాడుతుంది. ఒకరి కోసం ఒకరు సమయాన్ని కేటాయించుకోండి. ప్రేమ, నమ్మకం, గౌరవం మూడూ లేని బంధం పునాది లేని ఇంటితో సమానమని గుర్తుంచుకోండి. ఒకరిని ఒకరు అర్థం చేసుకోండి. ఒకరికి ఒకరు మద్దతుగా నిలబడడమే నిజమైన బంధం. జీవిత ప్రయాణంలో చిన్న చిన్న కోపాలు, చిన్న చిన్న అపార్థాలు సహజం. వాటిని ప్రేమతో అధిగమించడమే ముఖ్యం.
నమ్మకమే బంధానికి ఆయుపట్టు. దాన్ని ఎప్పుడూ కూడా చెక్కు చెదరనివ్వకండి. ప్రతి సమస్యకు పరిష్కారం ఉంటుంది. ఇద్దరూ కలిసే పరిష్కారాన్ని కలిసి వెతకండి. గతంలో జరిగిపోయిన వాటిని పదే పదే తవ్వి తీయకుండా వర్తమానంలో జీవించండి. ఒకరి కలలకు మరొకరు ఊతం ఇవ్వండి. అది మీ బంధాన్ని మరింత బలోపేతం చేస్తుంది. కష్టాల్లో సుఖాల్లో సంతోషంగా తోడుగా నిలబడమే అసలైన ప్రేమ. ఒకరి లోపాలను ఒకరు స్వీకరించండి. వాటిని ప్రేమతో సరిదిద్దుకోండి. ప్రతిరోజు మీ ప్రేమను వ్యక్తపరచండి. అది మాటలతో కావచ్చు, చేతలతో కావచ్చు. కలిసి నవ్వడం, కలిసి ఏడవడం, కలిసి జీవించడమే సంతోషం. మీ బంధాన్ని ఎప్పుడూ ఎదుటి వాళ్ళతో పోల్చుకోకండి. అటువంటి పోలికలతో మీ బంధం దెబ్బతింటుంది. ఒకరికి ఒకరు స్వేచ్ఛనివ్వండి. అది బంధాన్ని బలోపేతం చేస్తుంది. మీ భాగస్వామి మీ బలము, మీ ధైర్యము అని గుర్తుంచుకోండి. వివాహం అనేది కేవలం ఒక బంధం కాదు, ఒక జీవితకాల ప్రయాణం. ప్రేమ అనేది ఒక ఎంపిక. దాన్ని ప్రతిరోజు ఇరువురు కలిసి ఎంచుకోండి. మీ భాగస్వామికి మీరు అండగా ఉన్నారని వారికి తెలియచేయండి. ఒకరినొకరు ధైర్యం చెప్పుకోండి, ప్రోత్సహించుకోండి. చిన్న చిన్న త్యాగాలు బంధాన్ని మరింత బలోపేతం చేస్తాయి. మీ బంధాన్ని నిరంతరం పోషించండి. అది ఒక తోట లాంటిది. ప్రేమతో నిండిన మనస్సుతో ఒకరినొకరు చూసుకోండి. అదే మీకు శాశ్వత ఆనందాన్నిస్తుంది. భార్యాభర్తల సంబంధం శాశ్వతమైనది. కొంతమంది మధ్యలో వస్తారు, మధ్యలోనే పోతారు. కానీ భార్యకు భర్త, భర్తకు భార్య మాత్రమే చివరి వరకు శాశ్వతమని గుర్తుంచుకోండి. మూడు ముళ్ళ బంధమంటే మోజు తీరగానే మూలన వేసేది కాదు. ముసలితనంలో కూడా మనసెరిగి ఉండేదే మాంగళ్య బంధమని గుర్తుంచుకోండి. కుటుంబంలో ఎన్ని కీచులాటలున్నా సమాజంలో భర్త పరువును నిలబెట్టాల్సిన బాధ్యత భార్యదే. భార్యను చులకనగా చూడకుండా గౌరవించవలసిన ధర్మం భర్తదే.
గొడవ పడకుండా ఉండే బంధం కన్నా ఎంత గొడవ పడినా విడిపోకుండా ఉండే బంధం దొరకడం ఒక గొప్ప వరం. పెళ్ళంటే ఈడు జోడు, తోడు నీడ, కష్ట సుఖం గురించి మాత్రమే కాదు, ఇద్దరూ ఏకమైపోయి తమని తాము ఉద్ధరించుకునే ఒక మంచి అవకాశం. అందాన్ని చూసి పెళ్లి చేసుకోవడం అంటే ఇంటికి వేసిన రంగులు చూసి ఇల్లు కొనుక్కోవడమే అంటాను. అందుకే అందానికన్నా అందమైన మనసును చూసి పెళ్లి చేసుకోండి. ప్రతి అమ్మాయికి చదువుకున్న భర్త రావడం సహజం, కానీ తన మనసును చదివిన భర్త రావడం ఎంతో అదృష్టము అని అంటాను. మీకు ఇంకొక మంచి విషయం చెప్పనా? మీ మనసులోని ప్రేమని, బాధని కళ్ళల్లో చూసి మీరు చెప్పకుండానే గుర్తించగలిగిన వ్యక్తి గనక మీకు భాగస్వామిగా దొరికితే అంతకు మించిన అదృష్టం మరొకటి ఉండదు అంటాను. వివాహ బంధంలో భర్త గాలిపటమైతే భార్య దారం. ఆ దారం ఎటు కదిపితే అటు ఆ గాలిపటం ఎగురుతుంది. దాన్ని ఉన్నత స్థానంలోకి ఎగరవేయాలన్నా లేదా ముళ్ళకంచెలో పడివేయాలన్నా దారానిదే ముఖ్య పాత్ర. భర్తకి భార్య బలం కావాలి, అంతేకాని బలహీనం కాకూడదు. భార్యకి భర్త భరోసా కావాలి, భారం కాకూడదు. భార్యాభర్తలు కలిసి జీవించడానికి ఒకరిని ఒకరు అర్థం చేసుకోవాలి అంటారు. కానీ నేనంటాను, కలిసి జీవించడానికి అర్థం చేసుకోవడం ఒక్కటే సరిపోదు, ఒకరి మీద ఒకరికి నమ్మకం ఉండాలి అంటాను. భార్యాభర్తల మధ్యలో బంధం ఎలా ఉండాలంటే, వాళ్ళ మధ్య ఏదైనా గొడవ జరిగితే మూడో వ్యక్తికి తెలియకూడదు. ఎందుకంటే అలుసుగా అవ్వచ్చు, లేదా ఈ మూడో వ్యక్తి కొంత ఉపయోగకరంగా కూడా మార్చుకోవచ్చు. అలాగే భార్యాభర్తల మధ్య ఏదన్నా గొడవ జరిగితే ఇంట్లో పిల్లలకు కూడా తెలియకూడదు. ఎందుకంటే వాళ్ళ మీద కూడా ఫ్యూచర్లో చెడు ప్రభావం కలిగే అవకాశం ఉంటుంది. భార్యకు ఈ ప్రపంచంలో అన్నిటికంటే బలమైన శక్తి ఆమె భర్తనే. అతనే గనక ఆమెకు తోడుగా ఉంటే ఆమె వైపు వేలెత్తి చూపించే ధైర్యం ఎవరికి ఉండదు. భర్త దగ్గర కోట్ల రూపాయలు ఆస్తిపాస్తులున్నా జీవితాంతం ప్రేమతో కాపాడుకునే భార్యనే అతనికి అసలైన ఆస్తిపాస్తులని గుర్తుంచుకోవాలి. ఇంకా నేను మీకు చివరిగా చెప్పేదేంటంటే, ఇద్దరూ కలిసి ఎదగండి. వివాహం అనేది నిరంతర అభ్యాస ప్రక్రియ.
మీరిద్దరూ వ్యక్తిగతంగా, జంటగా ఎదగడానికి ప్రయత్నించండి. కొత్త విషయాలు నేర్చుకోండి. ఒకరిని ఒకరు గౌరవించుకుంటూ స్ఫూర్తినిచ్చుకోండి. ఈ నిరంతర ఎదుగుదల మీ బంధానికి ఒక కొత్త ఉత్సాహాన్నిస్తుంది. ఇలాంటి నియమాలు గనక పాటించినట్లయితే వివాహ బంధం భారంగా అనిపించదు. వివాహ బంధాన్ని భారంగా కాకుండా బాధ్యతగా తీసుకొని ప్రేమానురాగాలు పంచుకుంటూ ఒకరినొకరు అర్థం చేసుకుంటూ ముందుకు సాగండి. అలా ఏ జంట అయితే ఈ నియమాలు పాటించి ఆచరిస్తారో ఆ వివాహ బంధంలో భార్యాభర్తల జీవితం స్వర్గతుల్యమవుతుంది. విన్నారు కదా, మళ్ళీ ఇంకొన్ని మంచి మాటలతో నెక్స్ట్ వీడియోలో కలుస్తాను. అంతవరకు సెలవు.